ఏపీ ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో అంబేద్కర్ భవనం నందు మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం ఎంఆర్పీఎస్ నాయకులు మీడియాతో మాట్లాడుతూ ఈ నెల 6వ తేదీ బుధవారం ఉదయం 10 గంటలకు అంబేద్కర్ భవనం నందు ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు దాసరి సువర్ణరాజు విచ్చేయనున్నారని, జిల్లా స్థాయిలోని మన జాతీయ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని వారు తెలియజేశారు.
ఏపీఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో ఇప్పటి వరకు నా సహపాఠి నాయకులు, అలాగే ఎంతోమంది కార్యకర్తలు, నాయకులు ఉద్యమాల పోరాటాల ఫలితంగా వర్గీకరణ సాధించుకున్నాము. ఇది ఎంతో శుభపరిణామం. ఈ సందర్భంగా ఎవరైతే జాతి కోసం కష్టపడి పోరాటాల్లో పాల్గొని ఈ వర్గీకరణకు కారకులయ్యారో వారందరికీ హృదయపూర్వకంగా నేను కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే వర్గీకరణ అయిపోయింది, ఇప్పుడు కార్యాచరణ ఏంటి అని ఆలోచిస్తున్నప్పుడు వాస్తవంగా దాసరి సోమరాజు గారికి ఒక మంచి అవకాశం వచ్చింది. ప్రస్తుతం ఆంధ్రాలో ప్రధాన ప్రతిపక్షమైనటువంటి ఒక పార్టీ వాళ్ళు ఆయన ఆహ్వానించారు పార్టీలోకి. అయ్యా, మీకు సముచిత స్థానం కల్పిస్తాం, మీరు మా పార్టీలోకి రండి, మీకు ఉన్నతమైనటువంటి పరిస్థితి ఉంటుంది అని వాళ్ళు ఆహ్వానించగా, మరి దాసరి సువర్ణరాజు గారు తన వ్యక్తిగతమైనటువంటి అభివృద్ధి కోసం ఆలోచించకుండా ఇప్పటి వరకు నాతో కలిసి ప్రయాణం చేసినటువంటి నా సహపాఠి కార్యకర్తలకు, లీడర్లకు నేనేం చేయాలి, వాళ్ళ అవసరత ఏంటి, నా పాత్ర ఏంటి, నేనేం చేయాలి, అవేం చేయకుండా నా స్వార్థం కోసం, నా డెవలప్మెంట్ కోసం పార్టీలోకి వెళితే నా క్యాడర్ ఏమైపోవాలి అని ఆలోచించి సున్నితంగా తిరస్కరించడం జరిగింది, ఆ ప్రధాన ప్రతిపక్షంలోకి వెళ్లకుండా. ఈ సందర్భంలో ఒక మంచి అవకాశం ఆయనకు వచ్చింది. అదేంటి అంటే, మరి ప్రస్తుత కేంద్ర మంత్రి, వారి పేరు జితన్ రామ్ మాంజీ గారు. జితన్ రామ్ మాంజీ గారు వారు గతంలో బీహార్ ముఖ్యమంత్రిగా పనిచేశారు. ప్రస్తుతం minister of micro industrial medium and enterprises of India, అందులో వారు మినిస్టర్గా ఉన్నారు. అనగా ఆ లోన్స్ ఇలాంటివి ఇవ్వడం అనేటటువంటి కార్యక్రమంలో ఆయన మంత్రిగా ఉన్నారు. సరే, ఇప్పుడు నా జాతి ప్రజలకు, కార్యకర్తలకు, నాయకులకు ఆర్థికంగా భరోసా కల్పించాలి. ఎందుకంటే చాలామంది ఆర్థికంగా చితికిపోయారు. మొదలే పేదరికం, దానిలో ఈ ఉద్యమాల్లో పోరాటాలు పాల్గొని ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. వీరిని ఆర్థికంగా గట్టెక్కించాలి అంటే ఒకే ఒక మార్గం, మరి సెంట్రల్ మినిస్టర్ ఉన్నటువంటి పార్టీ, ఆయన వ్యవస్థాపకులు, ఆ పార్టీ పేరు హమ్, HAM, హమ్ అనగా హిందుస్థాన్ ఆవామ్ మోర్చా.
వాయిస్ ఆఫ్ the people, పేదవాని గొంతుక. ఈ పార్టీ ఒక దళితుడు స్థాపించారు కాబట్టి అందులో ఆయన ఈ మైక్రో లోన్ సంబంధించి ఆయన మినిస్టర్ కాబట్టి ఖచ్చితంగా మన వాళ్ళకు న్యాయం చేయొచ్చు అన్న ఉద్దేశంతో ఆ పార్టీలోకి వెళ్ళడం జరిగింది. ఆ పార్టీలో ఇప్పుడు ప్రస్తుతం మన దాసరి సువర్ణరాజు గారు రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నికయ్యారు. ఆయన కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారు. అయితే మరి మన వాళ్లను ఆర్థికంగా స్టెబిలిటీ చేయాలి, ఆర్థికంగా డెవలప్ చేయాలి అన్న ఆలోచనతో మరి ఈ నెల 6వ తేదీన ఇదే అంబేద్కర్ భవన్లో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఆయనతో పాటు ఇంకా సహపాఠి నాయకులంతా వచ్చి మరి మన ప్రజలందరూ కూడా వచ్చి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. ఎందుకంటే ఎంఆర్పిఎస్కు సంబంధించినటువంటి కార్యక్రమాలు ఆగిపోయాయి. మరి మనం ఆర్థికంగా డెవలప్ అవడం కోసం, మన భవిష్యత్తుని బంగారుమయం చేసుకోవడం కోసం ఇలాంటి కార్యక్రమం అవసరం. ఇప్పుడు ఆర్థిక భరోసా అవసరం. అది ఈ పార్టీలో అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ రోజు కార్యక్రమానికి వచ్చి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. ఖచ్చితంగా ఎవరైతే ఈ వర్గీకరణలో పాల్గొన్నారో, ఈ వర్గీకరణ కోసం పోరాటాలు చేశారో, ఉద్యమించారు, నష్టపోయారు, వాళ్ళందరికీ కూడా లోన్స్ ఏర్పాటు చేసి రుణాలు అందించి వారిని ఆర్థికంగా బలోపేతం చేయాలన్నది మా యొక్క ముఖ్యమైన ఉద్దేశం. కాబట్టి ఈ కార్యక్రమానికి సంబంధించి ఈ రోజున మా సహపాఠి నాయకులందరూ కూడా కలిసి ఈ సమావేశం ఏర్పాటు చేశాం. కాబట్టి ప్రతి ఒక్కరూ 6వ తేదీ సమావేశాన్ని జయప్రదం చేయాలి. తద్వారా మనం ఖచ్చితంగా ఆర్థికంగా పురోభివృద్ధి చెందుతామని నేను విశ్వసిస్తున్నాను.
గత 30 సంవత్సరాలుగా అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి మాదిగలు, మాదిగ యువకులు, మాదిగ ఉద్యోగులు అందరూ కలిసి, మాదిగ మహిళలు అందరూ కూడా చాలా కష్టపడి పోరాటాలు చేసి ఈరోజు మేము ఎస్సీ వర్గీకరణ సాధించుకోవడం జరిగింది. కాబట్టి ఎస్సీ వర్గీకరణ ఎలాగ అయిపోయింది కాబట్టి మేము మిగతా కార్యాచరణ మేము ఏమి చేయాలన్నదో భాగంగా గతంలో ఎవరైతే ఎస్సీ వర్గీకరణ కోసం గ్రామ స్థాయి నుండి, నియోజకవర్గ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళందరూ కూడా ఆర్థిక సమస్యలు తీర్చేందుకు రాబోయే రోజుల్లో దానికి సంబంధించిన ప్రయత్నాలు చేయాలని చెప్పి చాలా దృఢంగా నిశ్చయించుకున్నాము. కాబట్టి దానికోసమై మాదిగల యొక్క శ్రమ, మాదిగ యొక్క కష్టం అన్నీ తీరిపోయే విధంగా వాళ్ళని ఆర్థికంగా దృఢంగా నిలబెట్టాలనే ముఖ్య ఉద్దేశంతో రేపు ఈ నెల 6వ తారీఖున జరగబోయేటువంటి కార్యక్రమానికి ఇదే అంబేద్కర్ భవన్లో ఒక 300 మంది ముఖ్య కార్యకర్తలతో ఒక ప్రోగ్రాం చేయదలుచుకున్నాము.